అందరికీ నమస్కారం. అయోధ్య శ్రీరామ మందిరంలో Artificial Intelligence అద్భుతాలు సృష్టిస్తోంది అంటూ ఈ మధ్య ఈ హెడ్లైన్ బాగా వినిపిస్తోంది కదా. ఇంతకీ ఈ వార్త వెనుక ఉన్న అసలు కథేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక్కడే ఒక పెద్ద సవాలు మన ముందుకొస్తుంది. అదేంటంటే, వేల ఏళ్ల నాటి విశ్వాసం, భక్తి ఒకవైపు, అత్యాధునిక టెక్నాలజీ మరోవైపు. ఈ రెండింటినీ ఎలా కలపాలి? అది లక్షలాది మంది భక్తులకు ఏ చిన్న ఇబ్బంది లేకుండా ఒక గొప్ప అనుభూతిని ఎలా అందించాలి? ఇదే అసలైన ప్రశ్న. సరే, మరి ఈ టెక్నాలజీ అద్భుతం అసలు ఎలా పనిచేస్తుందో ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం పదండి. మొట్టమొదటగా ఈ మార్పు ఎంత పెద్దదో అర్థం చేసుకుందాం. అంటే పాత పద్ధతుల్ని పక్కన పెట్టి ఒక తెలివైన AI ఆధారిత సిస్టమ్ను తీసుకురావడమంటే ఏంటి, అసలు దాని అర్థమేంటో చూద్దాం. ఇక్కడ ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. అదేంటంటే, పాత పద్ధతుల్లో ఏదైనా జరిగిన తర్వాత చర్యలు తీసుకునేవాళ్లు. కానీ ఏఐతో ఏం జరుగుతోందంటే, జరగక ముందే ఊహించి ముందుగానే సిద్ధంగా ఉండటం అనమాట. అంటే రియాక్టివ్గా కాకుండా ప్రోయాక్టివ్గా ఉండటం. ప్రతి విషయంలోనూ ఇదే మార్పు మనకు కనిపిస్తుంది. సరే, ఇక భద్రతా విషయానికి వద్దాం. వచ్చే ప్రతి భక్తుడిని కంటికి రెప్పలా కాపాడటానికి ఈ సిస్టమ్ను ఎంత పటిష్టంగా తయారుచేశారో ఇప్పుడు చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే ఈ సిస్టమ్ ఒక డిజిటల్ సెక్యూరిటీ గార్డ్ లాంటిదన్నమాట. అది 24/7 పనిచేసే గార్డ్. ఎవ్వరి సహాయం లేకుండా మొత్తం ప్రాంగణాన్ని నిరంతరం గమనిస్తూనే ఉంటుంది. చూడ్టానికి ఇది చాలా సింపుల్గా 3 స్టెప్స్లా అనిపిస్తున్నా ఇది చాలా పవర్ఫుల్ ప్రాసెస్. ఇదంతా ఎప్పుడు జరుగుతుందో తెలుసా? మనం కనురెప్ప వేసేలోపు, అంటే మిల్లీ సెకండ్ల టైంలో కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంత పెద్ద టెక్నాలజీ అంతిమ లక్ష్యమొక్కటే, భక్తులు ఎలాంటి ఆటంకం లేకుండా ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకోవాలి. దానికోసమే ఇదంతా. ఓకే, సెక్యూరిటీ మాత్రమే కాదు, భక్తుల అనుభవాన్ని మెరుగుపరచడం కూడా ఈ AI system యొక్క ముఖ్య ఉద్దేశ్యం. వాళ్ల యాత్రను వీలైనంత సాఫీగా, ఒక మంచి జ్ఞాపకంగా మార్చడమే దీని లక్ష్యం. ఈ సిస్టమ్ భక్తులకు చాలా రకాలుగా సహాయపడుతుంది. అనవసరంగా క్యూలో నిలబడే టైంను తగ్గించడం దగ్గర్నుంచి రద్దీను కంట్రోల్ చేయడం వరకు ప్రతిదీ స్మార్ట్గా ప్లాన్ చేస్తుంది. దీనివల్ల భక్తుల ఒత్తిడి తగ్గి దేవుడి మీద మనసు పెట్టడానికి ఎక్కువ సమయం దొరుకుతుంది. ఇక్కడ చూస్తే మనకు తేడా స్పష్టంగా అర్థమవుతోంది. AI లేనప్పుడు ఎంత రద్దీ, గందరగోళం ఉండేదో చూడండి. అదే AI management వచ్చాక జన ప్రవాహం ఎంత స్మూత్గా, ప్రశాంతంగా ఉందో గమనించండి. తేడా చాలా క్లియర్గా ఉంది కదా? సరే, ఇక చివరిగా అసలు ఈ ప్రయోగం భవిష్యత్తు గురించి మనకేం చెప్తోంది? విశ్వాసం, టెక్నాలజీ ఈ రెండింటి కలయిక రేపటి మన పవిత్ర స్థలాలను ఎలా మార్చబోతోందో ఒక్కసారి చూద్దాం.
ఈ మాట చూడండి, ప్రాచీన సంప్రదాయం భవిష్యత్ సాంకేతికతను కలిసిన చోట ఒక కొత్త రకమైన తీర్థయాత్ర పుడుతుంది. బహుశా ఈ ఒక్క వాక్యం చాలు అయోధ్యలో జరుగుతున్న ఈ మొత్తం ప్రాజెక్ట్ సారాంశాన్ని అర్థం చేసుకోవడానికి. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే, టెక్నాలజీ అనేది సంప్రదాయాన్ని తీసి పారేయట్లేదు, దానికి సేవ చేస్తోంది. భక్తిని, విశ్వాసాన్ని ఇంకా పెద్ద స్థాయిలో, ఇంకా సులభంగా అందరికీ అందేలా చేస్తోందన్నమాట. ఇదంతా చూశాక మనలో ఒక ఆసక్తికరమైన ప్రశ్న మొదలవుతుంది. అయోధ్యలో ఇంత సక్సెస్ఫుల్గా పనిచేస్తున్న ఈ మోడల్ను ప్రపంచంలోని ఇతర పవిత్ర, చారిత్రక ప్రదేశాల్లో కూడా ఉపయోగించవచ్చా? ఒకవేళ అలా చేస్తే మన అనుభవాలు ఇంకెంతగా మారిపోతాయో కదా! ఆలోచించాల్సిన విషయమే.